భక్తి గజల్ చతురస్రగతి తకళ్ళుస్ అకీప. ఎంతటి మహిమలు, ఎంతటి మహిమలు చాటెను దేవుడు, ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. చింతలు పాపెను, చింతలు పాపెను, తీరము చేర్చెను, తీరని దుఃఖము, తీరని దుఃఖము అణచెను దేవుడు. ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. మూర్తిగా తలచుచు స్వామిని కొలిచితి, మూర్తిగా తలచుచు స్వామిని కొలిచితి, విరివిగా కరుణను, విరివిగా కరుణను చూపెను దేవుడు. ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. తరగని దిగులును తునకలు చేసెను, తరగని దిగులును తునకలు చేసెను, బాధలు తరుముతూ, బాధలు తరుముతూ కాచెను దేవుడు. ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. సకలము కలమున ఉంపిన అకీప, సకలము కలమున ఉంపిన అకీప, పలుకుకు మోక్షము చూపెను దేవుడు, పలుకుకు మోక్షము చూపెను దేవుడు. ఎంతటి మహిమలు, ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. ఇంతటి మహిమలు చాటెను దేవుడు. గజల్ రచన గానం కరాదుల అరుణ కీర్తి పతాక రెడ్డి.